నమస్తే వీవర్స్, MAHASHAKTHI NEWS. మా న్యూస్ రిపోర్టర్ పల్లపల్లి జలంధర్. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని జేఎన్టీయూ ఎక్స్ రోడ్ వద్ద ముదిరాజు మహాసభ ఆధ్వర్యంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ముదిరాజుకి మత్స్య శాఖలో వెంటనే సభ్యత్వాలు ఇవ్వాలని నాచుపల్లి ముదిరాజులు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి తలసాని యాదవ్ శ్రీనివాస్ యాదవ్ చేసిన వ్యాఖ్యలపై నిరసనగా నాలుగు వందల మందితో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. We want, we want, we want, we want, we want, we want. జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత. పద్దెనిమిది పద్దెనిమిది ప్రతి ఒక్క ముదిరాజ్కి, పద్దెనిమిది ప్రతి ఒక్కరికి. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. జై ముదిరాజ్. ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత. కలెక్టర్ వెంటనే, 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 కలెక్టర్ వెంటనే. We want, we want, we want, we want. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. We want, we want, we want, we want. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ఏ లంజోడు భయపడేది ఇంకా పడే.
నేను కొడిమ్యాల మండలంలోని నాచుపల్లి గ్రామంలో ఉన్న ముదిరాజ ముదిరాజు సంఘానికి సంబంధించిన ఈ చేపల చెరువు విస్తీర్ణంలో సభ్యత్వం ఇవ్వకపోవడం ద్వారా దాని గురించి నిరసన వ్యక్తం చేయడం గురించి ఈరోజు నాచుపల్లి గ్రామంలోని దొంగలమర్రి శివారులో ఈ జాతీయ రహదారిపై నిర్బంధం చేయడానికి వచ్చినాము. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జీవో నెంబర్ నైంటీ ఎయిట్ ప్రకారము మా ముదిరాలకు ఖచ్చితంగా రైట్స్ ఉన్నాయి. అలా కాకుండా జీవో నెంబర్ సిక్స్ ప్రకారం కూడా ఖచ్చితంగా రైట్స్ ఉన్నాయి. కానీ ఇవి ఇలాంటివి నీరుగార్చి మా ముదిరాలకు సభ్యత్వం సొసైటీలో సభ్యత్వం ఇవ్వకుండా విస్తీర్ణం సంబంధం లేకుండా ఇవ్వాలని మన ముద్ర మత్స్యశాఖ మంత్రులు శ్రీ తలసాని శ్రీనివాసరావు గారు చేసిన మాటలను వెనుకకు వెనుకకు తీసుకోవడం వల్ల మేము ఈరోజు ఈ నిరసన ర్యాలీ వ్యక్తం చేశాము. ఖచ్చితంగా మా ముదిరాలకు, ఈ నాచుపల్లి గ్రామస్తులకు, ఈ కొడిమ్యాల నాచుపల్లి గ్రామంలో ఉన్న ముద్రాలందరికీ సభ్యత్వం ఇవ్వాలని ఖచ్చితంగా మేము ఈ నిరసన చేయడం జరిగింది.
నా పేరు నీలం పెద్దలు, నేను తెలంగాణ ముదిరాజ్ మహాసభ జగిత్యాల జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మన జగిత్యాల జిల్లాలోని కొడిమ్యాల మండలం నాచుపల్లి గ్రామ ముదిరాజు ముదిరాజులు అందరూ కలిసి జేఎన్ టూ ఎక్స్ రోడ్ వద్ద ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ఎందుకు చేస్తున్నామంటే మాకు మొన్న ఒక భూమి పూజలో మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఒక మాట ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే ముదిరాజు ముద్దు బిడ్డలందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకు ప్లస్ గంగాపుత్రులకు బెస్తలకు అందరికీ మన మత్స్యశాఖలో సభ్యత్వము, చెరువులకు కుంటలకు సంబంధం లేకుండా సొసైటీకి సంబంధం లేకుండా సభ్య సభ్యత్వాలు ఇస్తారంటే మేము జగిత్యాల జిల్లాలో కాకుండా ఈ ఎన్ని జిల్లాలు ఉన్నా అన్ని జిల్లాల మంత్రి గారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. పాలాభిషేకం నిర్వహించడం వారమన్న రోజులు కాలే ఆ మాటను మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు. అయ్యా మంత్రి గారు, మీకు ఒక మీకు ఒకటే విన వినయించుకుంటున్నాము, మాకు ఈ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి సభ్యత్వం ఇస్తానన్నమాట సిక్స్ జీవో దాన్ని కంటిన్యూ కంటిన్యూ చేయకుండా మాత్రం మా ముద్రాలు అందరు కలిసి నిన్ను ఏం చేయాలో అది చేస్తారు. ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
నా పేరు దేవస్వామి, నాచుపల్లి, కొడిమ్యాల మండల్, నాచుపల్లి గ్రామంలో పెద్ద మనిషిని, కుల పెద్ద మనిషిని. ఒక్కటే నా విన్నపం అయ్యా, ఇది తలసాని శ్రీనివాస యాదవ్ అన్న, నీకు చేతులు ఎత్తి దండం పెడుతున్నాను. ఒక్కటే విషయం, నువ్వు సిక్స్ జీరో సిక్స్ జీరోను జీవోను రద్దు చేస్తావని మొన్న ప్రకటన చేసినావు. అది ప్రకటన నువ్వు అది కరెక్ట్ కాదన్నా. అది ప్రకటన నువ్వు రద్దు చేస్తే మాకు సభ్యత్వాలు కావు ముదిరా.
పట్టుకుంటారు. అయితే టూ థౌజండ్ సెవెన్ వరకు మేము పట్టినాం, వాటర్ లేవని చెప్పేసి మధ్యలో టూ త్రీ ఇయర్స్ వదిలేసినాం అన్నట్టు. టూ థౌజండ్ ఎయిట్ లో గవర్నమెంట్ ఏంటంటే ఇది మన సభ్యత్వం అనేది కొత్తగా సృష్టించింది. అప్పుడు ఏంటంటే ముదిరాజులకు ఉంది, ముదిరాజులకు నాలుగు వందల కుటుంబాలు ఉన్నాయి, బెస్త వాళ్ళు ఓన్లీ తొమ్మిది మంది ఉన్నారు. అయితే అక్కడ ముదిరాజులు లేని కాడ బెస్త వాళ్ళకు మాత్రమే ఛాయిస్ ఉంది. ముదిరాజులు ఉన్న కాడ మాకు ఎక్కువ కుటుంబాలు ఉన్నాయి కాబట్టి ముదిరాజులకు హక్కు ఉంటుంది. అప్పుడు ఏంటంటే వీళ్ళు తెలియక వాళ్ళు ఏంటంటే లోపల అంతే టూ థౌజండ్ ఎయిట్ లో సభ్యత్వం చేయించుకున్నారు. వీళ్ళకి తెలియక ఆయనతో మాకు టూ థౌజండ్ ట్వెల్వ్ అట్ల వరకు తెలిసిన తర్వాత మేము ఇన్ని రోజులైతే ఇరవై ముప్పై సంవత్సరాలు ఉంది మేమే చేపలు పట్టుకుంటున్నాము. మాకు తెలియక సభ్యత్వం అనేది లోపల వేసుకున్నారు. కానీ ముదిరాజులు గంగపుత్రులు ఉన్న కాడ ముదిరాజులకు ఏం ఉపాధి లేకపోతే ఖచ్చితంగా ఉపాధి సభ్యత్వం కల్పించాలని ఆల్రెడీ టూ థౌజండ్ సెవెన్ లో మనకు జీవో ఇష్యూ అయింది సార్. అయితే దాని ప్రకారం ఇప్పుడు మాకేమంటున్నా మొత్తం అంటలేము, మాకు ఎంత వరకు ఉన్నాయి ఇప్పుడు నాలుగు వందల కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి, వాళ్ళు ఉండే తొమ్మిది మంది, వాళ్ళకు కల్పించినట్టు మాకు కూడా కల్పించమంటున్నాం. మొత్తం వాళ్ళని తీసుకొని మేము తీసుకుంటామని మేము దౌర్జన్యంగా దాడి చేస్తలేము. మాకు కావాల్సిన సభ్యత్వం ఎంత వరకు ఉందో దాన్ని మాకు ప్రకటించమని ఈ ధర్నా చేయడం జరుగుతుంది.
అంటే అందులో వాస్తవంగా ఎంత ఎవరికి హక్కు ఉంటుంది చేపలు పట్టుకునేది?
ఇద్దరికి హక్కు ఇచ్చింది already nineteen sixty four G O number eight ప్రకారం సంథింగ్, దాని ప్రకారం నైన్టీన్ సిక్స్టీ ఫోర్ లో ఇద్దరికి హక్కు ఉంది. ఓన్లీ ముదిరాజులు లేని కాడనే గంగపుత్రులకు హక్కు ఉందని ఆల్రెడీ డిక్లేర్ చేసారు. కానీ ఇక్కడ ముదిరాజులు నాలుగు వందల కుటుంబాలు ఉన్నాయి, గంగపుత్రులు తొమ్మిది కుటుంబాలే ఉన్నాయి. మొత్తం ఉన్న సభ్యత్వం ఇన్ని ఎకరాల విస్తీర్ణంలో మొత్తం గంగపుత్రులకే ఇచ్చారు. మరి ఇక్కడ ముదిరాజులు ఉన్నాయని ఆల్రెడీ తెలిసే నాలుగు వందల కుటుంబాలు. డిస్టిక్ లో మరి నాచుపల్లి మూడో గ్రామం అది ముదిరాజులు ఎక్కువ ఉన్నది. అటువంటిది ఒక్క సభ్యత్వం కూడా లేదు నాచుపల్లిలో.
వాస్తవంగా ఎవరికి హక్కు ఉంటుంది చేపలు పట్టుకునేది?
అదే అట్లా లేదు, హక్కు అనేది ఒకరిని ఇయ్యలేదు, ఇద్దరికి ఇచ్చారు. సిక్స్టీ ఫోర్ జియో ప్రకారం అది తొమ్మిది కులాలకు ఇస్తే ఇక్కడ ఉన్నది ఓన్లీ రెండు కుటుంబ రెండు కులాలే ఉన్నారు కాబట్టి మాకు ఇద్దరికి హక్కు ఉంటది. కానీ ఒక్కరికే గంగపుత్రులకే హక్కు ఇచ్చారు. మాకు మాకేంటంటే వాళ్ళని దౌర్జన్యంగా వాళ్ళు తీసుకోవడం కాదు, మాకు ఉన్న విస్తీర్ణం ప్రకారం నాలుగు వందల కుటుంబాలకు ఎంత సభ్యత్వం ఇవ్వగలుగుతారో అంత ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అంతే సార్.
ముదిరాజ్ జై ముదిరాజ్ జై ముదిరాజ్ ముదిరాజుల ఐక్యత ఐక్యత. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ముదిరాజ్ కులస్తుడికి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క కులస్తుడికి. అయితే హైదరాబాద్ లో ముదిరాజ్ శంకుస్థాపన భవన్ లో ఇట సారీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఏమన్నారంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క తెలుగు ముదిరాజు కులస్తుడికి సభ్యత్వం తప్పకుండా ఇస్తామన్నారు. దానికి విరుద్ధంగా ఈరోజు మొన్న ఒక నాలుగు రోజుల క్రితం ఇక్కడ చేపలు పడితే అది వేరే కులస్తులు పడుతున్నారు, పడితే మరి బాగుండదు అని చెప్పి వారు స్టేట్మెంట్ ఇచ్చారు. దానికి తోడు నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అట్లానే ఖచ్చితంగా తెలంగాణలోని ప్రతి ముదిరాజు కులస్తుడికి పద్దెనిమిది సంవత్సరాలు నిండినోడికి కంపల్సరీ మత్స్యశాఖలో సభ్యత్వం ఇవ్వాలని, లేదంటే వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ గారికి ఓటమి తప్పదని ఈ సభ ముఖ్యంగా నేను బాగా డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ!
ఇట్లా.